అంతరిక్షంలోకి వెళ్లేవారు ఇక్కడి నుండే ఆహారాన్ని దాదాపుగా తీసుకుని వెళ్తూ ఉంటారు. అయితే అంతరిక్షంలో పండించగలిగే వాటి గురించి కూడా పరీక్షలు జరుపుతూనే ఉన్నారు. అలాంటి పరిశోధనల నుంచి పుట్టుకొచ్చిందే మూన్ రైస్. అంతరిక్షంలోని పరిస్థితులకు అనుకూలంగా వ్యవసాయం చేసి మూన్ రైస్ను ఆవిష్కరించారు. అంతరిక్షంలోనూ పోషకాలతో కూడిన అన్నం తినొచ్చు. అంతరిక్ష వాతావరణాన్ని తట్టుకొని ప్రతికూల ఆరోగ్య ప్రభావాలను ఎదుర్కోవడానికి వ్యోమగాములకు విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ అధికంగా ఉండే తాజా ఆహారం అవసరం. అందుకే ఈ ఆవిష్కరణ జరిగింది. మిలన్ విశ్వవిద్యాలయం కేవలం పది సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరిగే వరి వంగడాలను సృష్టించింది. ఇందులో భాగంగా పరిశోధకులు తక్కువ స్థలంలో ఎక్కువ ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉండేలా జన్యువులను మారుస్తున్నారు. నియంత్రిత వాతావరణంలో మొక్కలను పెంచడంపై జరుగుతున్న దశాబ్దాల పరిశోధనలకు ఇప్పుడు ఫలితం దక్కింది. ప్రస్తుతం ఈ ప్రయోగాలన్నీ భూమిపైన చేపట్టారు. త్వరలో అంతరిక్షంలో కూడా ఈ వరి వంగడాలను మొలకెత్తేలా చేస్తారు.